Hello everyone, welcome to my channel. ఈరోజు మీకు మిల్లెట్స్తో హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా వీటిని దంచుకొని పై పొర మొత్తం పోయేంతగా దంచి పొట్టు మొత్తం తీసుకోవాలి. ఇలా తీయటం వల్ల పిండి ఒగరుగా ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు మనం పిండి చేసుకొని వీటితో డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈరోజు నేనైతే దోశ చూపిస్తాను. అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు సన్నగా కట్ చేసి ఉంచుకోవాలి. తరువాత స్టవ్ పై బాండీ పెట్టుకొని ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న అల్లం, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసి వేయించుకొని రుచికి సరిపడగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత టూ గ్లాసెస్ వాటర్ వేసి మూత పెట్టి టూ మినిట్స్ మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిపోకూడదు, కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా తయారు చేసి ఉంచుకున్న గంటి పిండిని దీనిలో కలుపుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడు కలుపుకోవటం వల్ల పిండిలో ఉన్న పచ్చివాసన మొత్తం పోతుంది. ఒక టెన్ మినిట్స్ నానిన తర్వాత పిండిని ఇలా దోశలకు కావలసిన విధంగా కలుపుకొని స్టవ్ పై పాన్ వేసుకొని వీడియోలో చూపించిన విధంగా దోశలు వేసుకోవాలి. దీనికి లైట్గా ఆయిల్ యూస్ చేస్తే సరిపోతుంది. నేనైతే నాన్ స్టిక్ ప్యాన్ యూస్ చేశాను, కానీ ఐరన్ ప్యాన్ పై అయితే ఇంకా బాగా వస్తాయి క్రిస్పీగా. మీరు కూడా ట్రై చేయండి. ఈ దోశలకు ఇంత ప్రాసెస్ అవసరమా అని మీరు అనుకోవచ్చు, కానీ ఈ పిండిలో కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. దానివల్ల నార్మల్గా వేస్తే అందరికీ నచ్చదు. ఇలా తాలింపు వేయటం వల్ల టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి.